ఇటు నీలనక్క నాయనార్ అని ఒక నాయనారు ఆయన మహాభక్తుడు శివభక్తుడు శివుడికి అభిషేకం చేసి శివలింగాన్ని అంతటినీ తుడిచి పూజ చేసి పంచాక్షరి జపం చేస్తారు ఇంతలో శివలింగం మీద సాలిపురుగు పాతాం ఆయన భార్య అటుగా పెడుతూ చూసి అరే రరేరే సాలపురుగు పాతోంది శివుడి మీద అందరు శివలింగం అనలేదు లేదా శివుడి మీద పాకుతోంది ఒళ్ళు దొరదొస్తుంది ఆయుర్వేదంలో సాలిపురుగు విషక్రిమి దాని ఎందుకు చాలా గొప్ప విషయం ఉంటుంది అందుకని ఆవిడ గబగబా సాలిపురుగుని తోసేసి అమ్మ చూడండి ఒంటి మీద దద్దురుస్తుందేమో ఏదైనా పుట్టిందని అనేటప్పటికీ ఉమ్ము రాసేస్తారు అలా ఆవిడ చేతి నిండా తూ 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 అని ఆ తిరు నీలనక్కన కళ్ళు తెరిచి చూశాడు ఆయనకి ఎక్కడ లేని ఆగ్రహం వచ్చి నువ్వు ఇవాళ నుంచి ఇంట్లోకి రావ ఇంటి వెనక ఉన్న ఇంట్లో నువ్వు ఇక పూజా మందిరంలోకి వచ్చి నాకు ఏర్పాట్లు చేయొద్దు నేనే ఉండు నైవేద్యం పెట్టి నేను శివాపచారం అని బాధతో వెళ్ళాడు పడుకున్నాడు నిద్రపోతుంటే పరమేశ్వరుడు కల్లోకి వచ్చాడు నాయనారు చూసావా నా ఒళ్ళంతా చూసావా సాలపురుగు నువ్వు కళ్ళు మూసుకొని పంచాక్షరీ జపం చేశావు నా ఒళ్ళంతా పాకి నా ఒళ్ళంతా దద్దుర్లు వచ్చాయి నాకెక్కడ దద్దుర్లు రాలేదో తెలుసా ఎక్కడ నీ భార్య శివలింగం శివుడే అని నమ్మి శివుడి మీదే సాలపురుగు పాకుతోందని నమ్మి శివుడికి దద్దురెక్కుతుందని భావించి సాలపురుగుని తీసి ఉమ్ము రాసేసిందో భక్తి ఉన్మాదంలో అక్కడ దద్దురెక్కలేదు మిగిలినవన్నీ దద్దుర్లు ఎక్కాయి నీకు కష్టమనిపించింది నాకు ఆవిడ భక్తి కనపడింది భార్య కాళ్ళ మీద పడి తీసుకురాల శివుడికి క్షమాపణ చెప్పి తిరు నీలక్క నాయన భార్య కాళ్ళ మీద బడి ఆయనకి కావలసింది ప్రేమ ఉంటే ఉపచారంతో సంబంధం